మేడం, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతుంది కదా మేడం, ఎలా ఉంది ఆరు నెలల పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిందండి. ఆరు నెలల పరిపాలన కూడా చాలా బాగుంది. ప్రజలందరూ కూడా సంతోషకరంగా ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్ కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా ప్రజల వరకు కూడా ప్రతి కుటుంబానికి రావాల్సిన పథకాలన్నీ కూడా అమలు అవుతున్నాయి. ఆరు నెలల ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడం జరుగుతుంది. గతంలోనూ అందరూ కూడా ఏమీ రాక చాలా ఇబ్బందులు పడ్డారు ఐదు సంవత్సరాల కాలంలో కూడాను. ఆరు నెలల్లోనే మళ్ళీ ఈ టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కలిసి రావటం వల్ల మొత్తం అంతా కూడా అందరికీ కూడా బాగుందండి.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ ఆరు నెలల పరిపాలన అసలు బాగోలేదు, అధ్వానంగా ఉంది, అరాచకాలు అవుతున్నాయి, మహిళలపైన దాడులు జరుగుతున్నాయి అనేసి అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు.
మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారండి. ఆయన ఏం చేస్తారండి ఐదు సంవత్సరాల పరిపాలనలోని ప్రజలకి? మహిళలకి ఏం చేస్తారండి? ఇప్పుడు జరగట్లేదండి. గత ఐదు సంవత్సరాల్లో జరిగినాయండి మహిళల మీద అరాచకాలు అనేది. అప్పుడు ఆయన పట్టించుకున్నది ఎక్కడండి? ఆయన చేసింది ఎక్కడండి? ఎప్పుడన్నా మహిళల మీద అత్యాచారం జరిగిందా అంటే అక్కడికి వెళ్ళి ఆయన ఏమన్నా చేశాడండి? లేదు కదండి. ఇప్పుడు మరి మంత్రి గారు ఉన్నారండి, మరి అనిత గారు లేదా ముఖ్యమంత్రి గారు ఉన్నారండి. ఎక్కడ ఏది జరుగుతున్నా సరే వెంటనే వాళ్ళకి శిక్షించాలని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు కదండి. మరి అవి జరుగుతున్నాయి కదండి.
అంటే పథకాలు కూడా సూపర్ సిక్స్ అనే చాలా హామీలు ఇచ్చాడు చంద్రబాబు, కానీ మోసం చేశాడు చంద్రబాబు ప్రజలందరినీ, ప్రజలందరూ మోసపోయారని చెప్పేసి తను.
ప్రజలందరూ ఎవ్వరూ మోసపోలేదండి. సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చినాయండి. మొన్న దీపం పథకం ఇస్తానన్నారండి, ఇచ్చారండి దీపం పథకం. అది వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వస్తుందండి. ఆల్రెడీ బుక్ చేసుకున్నాం, మేము కూడా బుక్ చేసుకున్నాం. మాకు కూడా మరి ఫ్రీ గ్యాస్ అనేది మళ్ళీ వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మళ్ళీ తిరిగి రిటర్న్గా మా అకౌంట్లో డబ్బులు పట్టడం కూడా జరిగిందండి. ప్రభుత్వ పథకాలు అయితే సూపర్ సిక్స్ పథకాలు పెట్టిన పెట్టినట్టుగా అందరికీ వస్తున్నాయండి. ఇంకా పెట్టవలసిన ఏంటంటే అవి కూడా తొందరలోనే అమలు చేస్తారండి.
అంటే కూటమి వాళ్ళు అయితే ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, నిజంగా మీకేమనిపిస్తుంది, ఇది మంచి ప్రభుత్వమా కాదా?
కూటమి వాళ్ళు చెప్పారని కాదు కానీ మా అందరికీ కూడా మంచి ప్రభుత్వం అండి. మా మహిళలు ఏంటి, మా బిడ్డలు ఏంటి, చాలా మంది ఉన్నారండి. అందరికీ కూడా మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
అంటే మరోవైపు రీసెంట్గా అంతకుముందు ఏవైతే సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులు ఏవైతే జరిగినాయో వైసీపీకి సంబంధించి, అరెస్టులకు సంబంధించి మాజీ మంత్రి విడదల రజనీ మాట్లాడుతూ ప్రస్తుతం వాళ్ళ టైం నడుస్తుంది, ఏదో ఒక రోజు మాకు కూడా టైం వస్తుంది, ఎవరిని కూడా వదిలిపెట్టమని అయితే ఆమె వార్నింగ్ ఇస్తున్నారు.
ఆమె పవర్ గురించి మాట్లాడింది. అంతేగాని ఆడవాళ్ళ కష్టాల గురించి, ఆడవాళ్ళు మార్ఫి ఆడవాళ్ళ గురించి మాట్లాడి చండాలంగా మాట్లాడి మార్ఫింగ్ ఫోటోలు పెట్టినందుకు దాని గురించి మాట్లాడట్లా. ఒక మంత్రి అయ్యుండి ఆ విడదల రజని ఇప్పుడు మాది టైం కాదని మాట్లాడుద్దా? కొద్దిగన్నా సిగ్గుందా? కొద్దిగన్నా ఆమెకి సిగ్గుందా? ఎవరైనా సరేనండి సోషల్ మీడియాలో దుర్భాషలాడి బూతులు తిట్టి అనరాని మాటలని మార్ఫింగ్ ఫోటోలు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినప్పుడు ఎవరి మీదైనా యాక్షన్ తీసుకుంటాం. మీకు ఈరోజు చెప్తున్నా, ఇంతకుముందు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అంత సత్సంబంధాలు ఉన్నప్పుడు తనకి తన గురించి ప్రభాస్ అనే వ్యక్తి ఎవరో ఉంటే తన గురించి ఏదో ట్రోల్ చేస్తే ఏడుస్తూ వాళ్ళ హస్బెండ్ని పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు స్వయంగా మమ్మల్ని మీరు షర్మిల గారికి మద్దతు పలుకుతున్నా మీ విషయంలో చెప్పమని, ప్రెస్ మీట్ పెట్టమని, ఓపెన్గా సోషల్ మీడియాలో చెప్పమని చెప్పారు వాళ్ళు. మేము చెప్పాం, మేము మీకు అండగా ఉంటామని యాజ్ మేము తెలుగుదేశం పార్టీ సభ్యులుగా మేము చెప్పాం. మేము చెప్పిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ఈ విషయంలో ఊరుకునేది లేదు, షర్మిల గారి మీద ఎవరైతే ఆ అభాండాలు వేసి సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారో వాళ్ళని శిక్షించటానికి మేము కూడా మద్దతు తెలుపుతున్నామని చెప్పారు. అది ఒక నాయకుడి లక్షణం. ఈమెంది వాళ్ళ టైం నడుస్తుంది, మా టైం నడవట్లేదు, ఏంది మాటలేంటి? ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి?
అంటే మరోవైపు మాజీ మంత్రి రోజా కూడా మాట్లాడుతున్నారు. ఏ ముహూర్తాన చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడో, ఏ ముహూర్తాన Pawan Kalyan డిప్యూటీ సీఎం అయ్యాడో, ఏ ముహూర్తాన లోకేష్ IT minister అయ్యాడో, అప్పటి నుండి కూడా ఈ రాష్ట్రంలో మహిళలపైన దాడులు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి. ఒక మహిళ అయ్యుండి నాకు చాలా బాధగా ఉందనేసి అయితే రోజా వాపోతున్నారు.
ఆవిడ జబర్దస్త్కి తప్ప దేనికి పనికిరారు. నగరిలో చీ కొట్టించుకుంది, ఇంకా బుద్ధి రాలేదు. ఇక ఆమె ఏదో తిరుపతి లెటర్లు అమ్ముకునే వాళ్ళు కూడా ఈరోజు నారా చంద్రబాబు గారి గురించి, Pawan Kalyan గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. కళ్ళున్న కబోది రోజా కనపడట్లేదా? మొన్నే వారం పది రోజులు యుఎస్ ప్రయాణం చేసి IT కంపెనీలను అట్రాక్ట్ చేయడానికి ఎట్లాగా శ్రమిస్తున్నారో ఎంప్లాయ్మెంట్ కనపట్టలేదా? మీ హయాంలో గంజాయి దాగి ఈ రోజుకి అది వదలక అత్యాచారాలు చేస్తున్నారు. దానికి నిన్ననే దానికి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి అని చెప్పి నిర్ణయం చేసుకొని నిన్ననే ఈగిల్ టాస్క్ ఫోర్స్ అని పేరు కూడా పెట్టి మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆ విషయం. అది నీకు గుర్తులేదా? ఈ నార్కోటిక్ సెంటర్ని ఏకంగా అమరావతిలోనే, అట్లాగే వాటికి సంబంధించిన మిగతా శాఖల్ని కూడా వేరే జిల్లాల్లో పెడతానికి నిర్ణయించారు. అది నీకు కనపడతలేదా? అత్యాచారాలు, దాడులు ఎందుకు జరుగుతున్నాయి? నీ హయాంలో ట్రాఫిక్ సిగ్నల్స్ని కూడా తీసేసి వైసీపీ వాళ్లే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి గంజాయిలు అమ్మారనే విషయం మాకు గుర్తుంది. నీకు గుర్తున్నా గుర్తు లేనట్టుగా బిహేవ్ చేసి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడితే మాత్రం ఖబర్దార్ రోజా.